షాలోమ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒకానొక సమయంలో ఈ భూమి మీద అతివేగంగా విస్తరించిన, వ్యాపించిన బుద్ధిజం అనే ఒక cult, false cult, false teachings గురించి చెప్పాలని ఆశపడతా ఉన్నాను. బుద్ధిజం అనేది ఈరోజు 50 కోట్ల మంది దాన్ని వెంబడిస్తూ ఉన్నారు, బుద్ధిజంని. సో ఈ బుద్ధిజం ఎవరి ద్వారా స్థాపించబడింది అని అంటే చాలామంది గౌతమ్ బుద్ధ అని చెప్తారు, కానీ ఇది 100% రాంగ్. ఎందుకంటే అది ఫాలో అవుతున్న వారికే ఈ విషయం తెలియదు. అసలు బుద్ధ అంటే ఎవరు అనే విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. బుద్ధ అంటే వెలిగింపబడినవాడు లేదా జ్ఞానోదయం పొందినవాడు అని అర్థం. సో సిద్ధార్థ్ గౌతమ్ కంటే ముందు 27 మంది బుద్ధాలు ఉన్నారు. అంటే మొదటి బుద్ధ ఎక్కడి నుంచి ఉందో అక్కడి నుంచి స్టార్ట్ అయింది. సో నేను డీటెయిల్స్ ఎక్కువ వెళ్ళాను, కానీ 27 మంది ఈ బుద్ధ అనే బిరుదు పొందుకున్నారు. ఈ భూమి మీద అనేక మంది మీకు తెలుసు. ఉదాహరణకి ఇప్పుడు కరాటే చూస్తూ ఉంటే white belt, yellow belt, green belt, ఇలా బ్లాక్ బెల్ట్ అని ఉంటుంది. అన్నిటికంటే హై రెడ్ బెల్ట్. ఇది 100 మంది కూడా ఉంటారో లేదో మరి భూమి మీద రెడ్ బెల్ట్ ఉన్నవారు. అలాగే కొన్ని బిరుదులు చాలా తక్కువ మందికి లభిస్తాయి. అలాగే బాగా జ్ఞానోదయం పొందిన వారికి ఈ బిరుదు ఇవ్వబడుతుంది. అయితే విచిత్రం ఏంటంటే ఈ బుద్ధాలందరూ కూడా ఎలాంటి వారంటే 28 మంది బుద్ధాలు ఉన్నారు. 28వ వాడు సిద్ధార్థ్ గౌతమ్. సో 29వ మైత్రేయ అనే బుద్ధ వస్తాడని కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. కారణం ఏమిటంటే కొందరు పునర్జన్మలు నమ్ముతారు, కొందరు నమ్మరు. ఎందుకంటే 28 బుద్ధాలు ఆల్రెడీ వచ్చారు ఇప్పటికీ. సో వీళ్ళందరూ కూడా చెట్టు కింద కూర్చొని రకరకాలుగా బోధించేవారు. సో ఒకరు బోధ ఇంకొకరు బోధ కొన్ని నమ్ముతారు, కొందరు నమ్మరు. ఈ బుద్ధాల్లో ఒకరు ఇది అవునంటారు, ఒకరు కొందరికి అవి కాదంటారు. కాబట్టి ఇందులో కూడా అనేక శాఖలు ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో 5 శాఖలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. మహాయాన, వజ్రయాన, హీనయాన, థేరవాడ, జెన్ అని ఈ శాఖలు ఈ బుద్ధిజంలో ఎక్కువ కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే వీరి విశ్వాసాలు వేరు వేరు. కొన్ని ఉన్నాయంటారు, కొందరు అవి కావు అంటారు, కొందరు అవునంటారు, కొందరు ఇలాగా అనేకమైన బోధలు వీరిలో ఉన్నాయి. సో అనేక నమ్మకాలు వీరిలో ఉన్నాయి. కాబట్టి ఒకరు కొందరు నమ్ముతారు, కొందరు కొన్ని నమ్మరు. ఎందుకంటే ఇవి దేవుని నుంచి వచ్చిన బోధ కాదు, ఒకే బోధ ఉండడానికి.
మనకంటే బైబిల్ ఉంటుంది కాబట్టి అటు ఇటు బోధించిన అవునా కాదా అనేది చూసుకోవడానికి ఒకటే ఆత్మ ద్వారా నడిపించిన వ్యక్తులు. కానీ ఇది అలాగా కాదు. వీళ్ళేం నమ్ముతారంటే పాజిటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ అని నమ్ముతారు. సో వీళ్ళలో ఉన్న ఆ పవర్ని బయటికి తీయడం అంటే దాన్ని సర్పంగా అంటారు మెడిటేషన్లో. సో ఈ వీళ్ళెవరంటే అన్నిట్లో ఓడిపోయి ఎలా జయించాలి అని వచ్చిన వారు. సో వీళ్ళు అన్నిటినీ జయిస్తే కామక్రోధ మద మాత్సర్యాలు అంటారు కదా, ఇలాంటివి కొన్ని అన్నిటిని జయించినప్పుడు శరీరం మీద సంపూర్ణంగా అధికారం పొందుకుంటానని, దాని ద్వారా అలా జయించిన వ్యక్తి ఇక ఎన్నటికీ చనిపోడు, అలాంటి వ్యక్తికి ఇక రోగం రాదు, చనిపోవడం అనేది జరగదు. కాబట్టి శరీరం మీద సంపూర్ణ అధికారం, మనం మానసికంగాను శారీరకంగా అన్ని విషయాల్లో దీన్ని మన కంట్రోల్లోకి తీసుకోవాలి. అప్పుడు మనం శాశ్వతంగా భూమి మీద జీవిస్తాము, ఇక మృత్యు ఉండదు అని వీరిలో అనేకులు నమ్ముతారు. సో ఇలాంటి నమ్మకంతో వీరున్నారు. అయితే వీళ్ళందరూ కూడా ఈ 28 మంది ఎలాంటి వారంటే జీవితంలో ఓడిపోయి ఇంట్లో వారి బాధలు తట్టుకోలేక కొన్ని ఆత్మహత్య చేసుకుందామని, కొందరు అదని ఇది అంటే అన్నిట్లో ఓడిపోయి అలా జీవితాన్ని మీద విరక్తి చెంది వచ్చి ఆ చెట్టు కింద కూర్చునే వ్యక్తులు. వీరి దగ్గరికి ఎవరైనా వచ్చి సలహాలు అడిగినప్పుడు వీళ్ళు ఉచిత సలహాలు ఇవ్వడం చేస్తూ ఉంటారు. మనం ఈ లోకంలో భూమి మీద చాలామంది అలాంటి వ్యక్తులను గమనిస్తూ ఉంటాం. సో అన్నిట్లో జయించి సలహాలు ఇస్తే అది వేరే విషయం, కానీ వీరు అన్నిట్లో ఓడిపోయి జయించలేక ఓడిపోయి వచ్చి వీరు ఇతరులకు సలహా ఇచ్చే వ్యక్తులే బుద్ధాలు. సో 28 మంది ఇందులో ఉన్నారు. గౌతమ్ బుద్ధ నాస్తికుడు, యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చినవాడు, భూమి మీద మరి జన్మ వచ్చే జన్మలు అన్నీ ఏమున్నాయా ఏం లేదు, అవునా కాదని స్పష్టంగా చెప్పాడు ప్రతి విషయం నిశ్చయంగా నిశ్చయంగా. కానీ యేసు ప్రభు ఎప్పుడు అబద్ధం కూడా ఆడలేదు. కానీ గౌతమ్ బుద్ధుడు ఎలా అంటే, ఉదాహరణకి గౌతమ్ బుద్ధుడి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, అయ్యా నేను నాస్తికుణ్ణి, నేను దేవుడు ఉన్నాడని నమ్మను, నేను మంచి చేస్తున్నాను కదా, నా విషయంలో మీరేం చెప్పాలనుకుంటున్నారంటే దేవుడు ఉన్నాడని చెప్తాడు అతనికి. ఇంకో వ్యక్తి వచ్చి దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నానని అంటే దేవుడు లేడని చెప్తాడు. ఈ విషయము ఒక శిష్యుడు తనతో పాటు ఉన్న వ్యక్తి విని, అదేంటి గురువు గారు, నాస్తికునికేమో దేవుడు ఉన్నారని చెప్పారు, మన దేవుడు ఉన్నాడని నమ్మే వ్యక్తికేమో దేవుడు లేడని చెప్పాను, ఎందుకు అలా చెప్పానంటే, ఎందుకు ఇలా అబద్ధం ఆడానంటే, నేను అబద్ధం ఆడడానికి కారణం ఏంటంటే, ఇక్కడ మీరు గమనించాలి, అబద్ధం ఆడతాడు తన ఇష్టం వచ్చిన టైంలో, ఇతడు ఒక మామూలు వ్యక్తి, అబద్ధం ఆడడం తప్పనే విషయం తెలియదు, యేసు ప్రభు మాత్రమే సత్యవంతుడు. అయితే ఇక్కడ చూస్తా ఉన్నాం, వీరికి జ్ఞానం లేదు కాబట్టి ఇతడు ఏం చెప్పాడంటే, బుద్ధ చెప్పిన విషయం ఏంటంటే శిష్యునికి, నాస్తికునికి దేవుడు లేడు అని చెప్పేస్తే ఇంకా రీసెర్చ్ చేయడం మానేస్తాడు. సో అతని ఆత్మీయ ఎదుగుదల జీవితం అక్కడితో ఆగిపోతుంది. అదే దేవుడు ఉన్నాడనే వ్యక్తికి దేవుడు ఉన్నాడని చెప్తే అతడు రీసెర్చ్ ఆపేస్తాడు. కాబట్టి ఇతడు కూడా రీసెర్చ్లో కొనసాగాలి, అతను కూడా ఆత్మీయ జీవితంలో ఇంకా వెతుకుతూనే ఉండాలి. సో ఇతను కూడా అలా గౌతమ్ బుద్ధ కూడా వెతుకుతూనే ఉంటాడు కాబట్టి వాళ్ళు కూడా వెతుకుతూనే ఉండాలి. ఇంకా అంతా అయిపోయింది నాకు తెలుసుకున్నా అనే విషయంలో ఉండకూడదు, వీళ్ళు వెతుకుతూ ఉండాలని కాబట్టి అబద్ధం ఆడని చెప్తాడు. అలాగే పరలోకం నరకం ఉన్నదా అని అడిగినప్పుడు గౌతమ్ బుద్ధ చెప్పింది ఏంటంటే, చనిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి రాలేడు కాబట్టి పరలోకం వెళ్ళాడా నరకం వెళ్ళాడా అనేది మనకు తెలియదు, సో చెప్పడం కుదరదు అని చెప్పాడు. సో గౌతమ్ బుద్ధకి ఏమీ తెలియదు, అతనికి సరైన గురువు దొరకలేదు కాబట్టి ఊహించుకొని చెప్పేవాడు. కావచ్చు కాకపోవచ్చు, దేవుడు ఉంటే ఉన్నాడంటే ఉన్నాడు, లేదంటే లేడు, ఉన్నాడు, నువ్వే దేవుడివి, మనం జయిస్తే మనమే ఇవన్నిటిని జయించినప్పుడు మనం శరీరం మీద అధికారం పొందుకొని మృత్యుని జయిస్తాం కాబట్టి మనమే దేవుడు అయిపోతాం అనే ఒక కాన్సెప్ట్లో బతికిన వ్యక్తి. సో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి సత్యం తెలియదు, ఇంకోటి అబద్ధం ఆడకూడదు అనే విషయం కూడా తెలియని వ్యక్తులు 28 బుద్ధాలు. ఇప్పుడు 29వ బుద్ధ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ ఫాల్స్ బుద్ధ, ఇలాంటి ఫాల్స్ బుద్ధిజం ద్వారా చాలామంది నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. సో వీళ్ళకి సువార్త చెప్పాల్సిన బాధ్యత మనదే. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇంకా అనేక తప్పుడు బోధనలు ఇందులో ఉన్నాయి. అంటే బేసిక్ నాలెడ్జ్ కూడా వీళ్ళకి తెలియదు అనమాట. కాబట్టి వీళ్ళు దేవుడు లేడు, ఏమీ లేడు అని ఒక కాన్సెప్ట్లో వెళ్ళిపోతూ ఉంటారు, గుడ్డిగా వీళ్ళని వెంబడిస్తూ ఉంటారు. సో దేవుడిని దీవించిన ప్రస్తుతానికి ఇంత వాటికి నేను చెప్పాలని కోరుచున్నాను. దేవుడి చిత్తమైతే రాను రోజుల్లో ఈ చెప్పిన బోధల్లో ఎందుకు ఇవి తప్పు అనే విషయం ఈరోజు రెండు చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. సో బేసిక్ నాలెడ్జ్ ఏంటంటే యేసు ప్రభు చెప్పిన మాటలకి గౌతమ బుద్ధ చెప్పిన మాటలకి ఆకాశం భూమి అంతా తేడా ఉంటుంది. ఈ రోజుకి ఇంత మట్టుకే. Praise the Lord.